Welcome to KV news Telugu. Visakha Pendurthi Narava గ్రామంలో అనుమానాస్పదంగా కాలిన మృతదేహం. నరవ నిర్మాణ ప్రదేశంలో కాలిన మృతదేహం సుమారు వయసు 30 నుంచి 40 సంవత్సరాలు ఉండవచ్చన్న పెందుర్తి సిఐ సతీష్ కుమార్. సంఘటనా స్థలానికి dog squad, clues team.
Police station limits morning 9:30, 9:40 అండి అరౌండ్. ఇక్కడ నరవ ఏరియాలోని ఓపెన్ ప్లేస్లోని ఇలాగ గుర్తు తెలియని బాడీ కాల్చబడి ఉందని చెప్పి ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాని మీద మా ఎస్ఐ గారు మేము అందరం వచ్చాం. వచ్చిన చూసాం. అది యాక్చువల్గా మన స్టేషన్కి ఇది 10, 14, 15 కిలోమీటర్ల దూరం ఉంటుంది అది ఏరియా. 15 కిలోమీటర్లు ఉంటే వచ్చిన వెంటనే ఆ బాడీ అక్కడ ఒక గుంతలో ఉంది, గుంతలోనే ఉంది. సో దాని మీద ఏం చేసాం, వెంటనే మన క్లూస్ టీమ్కి ఆక్సిజన్ వస్తూ పెట్టాం. క్లూస్ టీమ్ ఫింగర్ మన డాగ్ ట్రాకర్ ఉంటుంది, స్టిఫన్ డాగ్ కూడా తీసుకొచ్చాం. వాళ్ళు క్లూస్ కలెక్ట్ చేస్తున్నారు. అసలు ఈ డెడ్ బాడీ ఎవరిది అనేది ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తాం. ఈ చుట్టుపక్కల మిస్సింగ్ కేసెస్, వీడియో కెమెరాస్ అన్నీ కూడా ఫర్దర్ ఎంక్వైరీలో తెలుస్తాం.
వయసు ఎంత ఉంటుందండి?
వయసు ఎంత ఉంటుంది సార్?
వయసు 25 to 30 ఉంటుందని జస్ట్ ప్రిలిమినరీ దీన్ని బట్టి చూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది.
సార్, పల్సర్ బైక్ మీద తీసుకొచ్చారని చెప్పి అంటున్నారు, ఎంతవరకు?
అది మన వాడికి ఇంకెవరు చెప్పలేదు, వెరిఫై చేస్తున్నాను ఎంక్వైరీ.
సార్, కాలిన గాయాలు చూస్తుంటే ఈ ఇష్యూ ఎప్పుడు జరిగింది అనుకుంటున్నారండి?
నైట్ నుంచి మార్నింగ్ మధ్యలో అండి ఇప్పుడు జరిగి ఉంటుంది. నైట్ నుంచి మార్నింగ్ మధ్య అంటే ప్రిలిమినరీ చూసిన దాన్ని బట్టి అనిపిస్తుంది. ఓకే.